మంత్రి తుమ్మల మాట్లాడుతున్నారు మంది మా దగ్గర అప్పు తీసుకున్నారని చెప్పి నలభై బ్రాంచులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై బ్యాంకులు కార్పొరేషన్ బ్యాంకులు కావచ్చు గ్రామీణ బ్యాంకులు కావచ్చు కోఆపరేటివ్ బ్యాంకులు కావచ్చు అందరిని అడిగాం మా రైతులు ఐదు సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి జాబితా మాకు పంపించండి మేము వాళ్ళ రుణం తీర్చదలుచుకున్నాము కాబట్టి ఇవ్వమని చెప్పాం ఇవ్వమని చెబితే ఇచ్చినటువంటి ఖాతాలు ఇవి ఇప్పుడు ఆదుర్దా పడేవాళ్ళు కానీ అధికారం పోయిందని నిర్వేదంతో ఉన్నవాళ్ళు కానీ నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పెద్దలు కానీ గతంలో చేసినటువంటి దుర్మార్గపు చర్యలకి మేము పాల్పడాల్సినటువంటి అవసరం లేదు మీరు వెళ్ళి బ్రాంచీల దగ్గరికి వెళ్ళి అడగండి ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి లిస్టు ఇదేనా ఒకవేళ ఎవడన్నా ఇంకా పంపించలేదని చెప్పి కొంతమంది బ్యాంకులు మా దగ్గరికి వచ్చి అడుగుతున్నారు సార్ మాకు అప్పుడు డేటా హెడ్ ఆఫీస్కి మేము పంపించలేదు మా డేటా కొద్దిగా మిస్ అయ్యింది అనేవాళ్ళు కూడా ఉన్నారు అవి కూడా మేము సేకరిస్తున్నాం అవి కూడా తీసు కాబట్టి మేము ఆ రోజునే చెప్పాము ఈ నలభై ఒక్క లక్షల మందికి చిల్లరికి ఎంత అమౌంట్ ఉంది అని చెప్పి మేము చూసాం చూస్తే ముప్పై ఒక్క వేల కోట్లు సుమారు మేము పే చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఆ ముప్పై ఒక్క వేల కోట్లు మేము చేయాల్సినటువంటి అవసరం ఉంది దాంట్లో మేమన్న వాగ్దానం ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల వరకు మేము చేస్తాను తర్వాత షెడ్యూల్ ప్రకటించి మిగతాయి కూడా చేస్తామని చెప్పాం అందుకని ఆయన మాట నిలబెట్టడం కోసం మన జిల్లాలోనే వైరాలో రైతుల సమక్షంలోనే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజునే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలకు పంపించాము మీకు కూడా ఈ బ్యాంకు లిస్టు పంపిస్తాను ఆ పెద్దలకు పంపించండి మరి బ్యాంకులు పంపించిన ఇంతైతే వీడికి ఎప్పుడు అర్ధరాత్రి వచ్చినట్టుగా అంతుండే ఎంతుంది అంతుంది ఎంతుంది అని చెప్తున్నారు ఆళ్ళు ఖాతాలు ఆళ్ళు తీసుకున్నప్పుడు ఖాతాలు కూడా ఆ రోజున నలభై లక్షలు వచ్చినాయి ఆ రోజు నాకు ఈరోజు దగ్గర దగ్గరికి నలభై రెండు లక్షలు వచ్చినాయి అంటే రైతు రెన్యువల్ చేసుకొని వ్యవసాయ అప్పు తీసుకునే రైతులు పెద్దగా పెరిగేది లేదు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి మొత్తానికి అప్పు ఉన్నట్టుగా చెప్తున్నారు మరి వాళ్ళు అప్పుడు డెబ్బై లక్షలు ఉంటే నలభై లక్షలు ఎందుకు రాసుకున్నారు ఇవాళ మేము పంపి మాకు పంపించిన లిస్టులో నలభై రెండు లక్షల మంది వచ్చారు ఇంకా కొద్ది మంది పెరుగుంటారు గత ఐదేళ్లలో మాకు వచ్చినటువంటి లిస్టు ప్రకారంగా మేము క్యాలిక్యులేట్ చేసి రెండు లక్షలు ఇవ్వాలి అంటే ఇంతమందికి ఎంత అవుతుంది అని లెక్క చూసినప్పుడు ముప్పై ఒక్క వేల కోట్లు వచ్చింది ముప్పై ఒక్క వేల కోట్లలో పంటకాలం వచ్చింది భగవంతుడి దయ వల్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏదో రకంగా మనం ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చిన్న సన్నకారు రైతులు ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చిన్న రైతులు ఉంటారు కాబట్టి రెండు